హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. మా వారైతే మంచి హార్వెస్ట్తో ముందుకు వచ్చేసారు. చక్కగా ఒక బౌలు సిజర్ పట్టుకొని మొత్తం గార్డెన్లో ఉన్న వేట అనమాట, కూరగాయలు ఏవి ఫ్రెష్గా లేతగా ఉన్నాయని. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం కొయ్యకపోతే ముదిరిపోతాయి కదా. చిన్న చిన్న లేతగా ఉన్నాయి, మాకు చాలా ఇష్టం అనమాట. అందుకే ఏ రోజు ఆ రోజు మేము హార్వెస్ట్ చేసేస్తూ ఉంటాం. ఈ మధ్య ఊర్లు క్యాంపులు వెళ్ళిపోవడం, గార్డెన్ కొంచెం డల్ అవ్వడం, అలాగే ఇంకా మీటింగ్స్, తర్వాత వర్షాలు, మనం పనిచేద్దాం అనేసరికి వర్షం వచ్చేయడం అలా అవుతుంది కదా. అయినా కూడా మనకి ప్రకృతి అమ్మ, మనకి తోటమ్మ మాత్రం ఎంతో కొంత మా ఇద్దరు సరిపోయిన కూరగాయలైనా కనీసం ఇస్తుంది, బయట కొనుక్కోకుండాను. చూసారు ఎంత నిగనిగలాడుతూ ఈ కలర్లో ఉన్నప్పుడు అండి ఏ కూరగాయలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి చక్కగాను. అయితే ఈరోజు అయితే మాత్రం కూరగాయల హార్వెస్ట్ మాత్రమేనండి. మొక్కల గురించి అయితే మరో టిప్స్ అవన్నీ కూడా మరో వీడియోలో మనం తెలు తెలుగు తెలుసుకుందాము. ఎందుకు అంటే ఈ హార్వెస్ట్ అయిన తర్వాత మనకు ఒక మంచి గెస్ట్ అయితే రాబోతున్నారనమాట. ఆ గెస్ట్ అంటే మన చుట్టాలు కాదండి, చుట్టాల కన్నా ఎక్కువ అనమాట. అంటే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్. గార్డెనింగ్ ఫ్రెండ్స్ గురించి అయితే మనం వారు వచ్చిన తర్వాత విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం. మంచి నాలెడ్జ్ అయితే షేర్ చేయబోతున్నారు మన ఛానల్కి మాత్రం. అందుకే మీరు అస్సలు మిస్ కాకండి, స్కిప్ చేయకండి. అలాగే హార్వెస్ట్ అంటే మనందరికీ సరదా సరదా ఎంజాయ్మెంట్ కదా. చక్కగాను ఈ వంగ మొక్కలు మాత్రం ఎప్పటికప్పుడు ఇలా ఎంతో కొంత ఇలాగ ఇస్తూనే ఉంటాయండి. మీరు మా వీడియోలో చూస్తూనే ఉంటారు. చక్కగా హెల్తీగా భలే ఉంటుంది. ఆహా ఏమి రుచి, తినరా మైమరిచి అన్నట్టుగా వంకాయలు మాత్రం ఎన్ని రోజులు మనకు బోర్ కొట్టదు కదండి. బోల్డ్ అండ్ రెసిపీస్ ఉన్నాయి కదా మనకి, అవి మనం ఎంజాయ్ చేస్తాము చక్కగా. మార్చి మార్చి రెసిపీస్ చేసుకుంటాం. ఇంకా బోర్ కొడితే బా వాంగి బాత్ చక్కగా చేసుకుంటాం అనమాట. ఈ విధంగా హార్వెస్ట్ అయితే చేసేసాం. గెస్ట్ అన్నాను కదండి, ఇదిగోనండి మీరు గుర్తుపట్టేసే ఉంటారు. ఈయనకి యూట్యూబ్ ఛానల్ ఉంది. ప్రతి గార్డెనర్కి కూడా ఈయన తెలిసిన వాళ్ళే ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈయన కూడా ఒక అడ్మిన్. ఏ ఊరు ఏంటి అనేది సస్పెన్స్ అండి, వారి మాటల్లోనే మనమైతే తెలుసుకుందాం. వైజాగ్ మొన్న మనకి ఎన్జీ గార్డెన్స్ మనకి వార్షికోత్సవం జరిగింది కదండి, అక్కడికి వచ్చారు. ఇంత దూరం వచ్చారు కదా, పక్కనే మా విజయనగరం, మా గార్డెన్ కూడా విజిట్ చేయండి అని అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. చక్కగా వచ్చారనమాట. వీరు ఇలాంటి గార్డెనర్స్ అందరం కూడా వచ్చారు అంటే మనకు చాలా సలహాలు ఇవ్వడము, మనం వారికి మన గార్డెన్ ఎలా పెంచుకుంటున్నామో తెలియచేయడము, వారి వారు మనకి ఇవ్వాల్సిన సలహాలు కొన్ని ఇవ్వడము, ఈ విధంగా షేరింగ్ అయితే చాలా చాలా ఆనందం అనిపిస్తుంటుందండి. మన మొక్కల గురించి చెప్తూ ఉంటాం కదా, అసలు పొంగిపోతూ ఉంటుంది. కొన్ని మొక్క పెంచుకుంటానని ఇవి ఇష్టం అవి ఇష్టం, ఇది ఇలా పెరిగింది అలా పెరిగింది ఇవన్నీ చెప్తుంటాము. అలాగే వారు ఇంక ఇలా చేస్తే బాగుంటుంది అలా చేస్తే బాగుంటుంది వారు కూడా సలహాలు ఇస్తూ ఉంటారు. ఎంత ఆనందమోనండి, ఎవరికైనా గార్డెనర్స్ వస్తే అసలు చెప్పలేను అంత ఆనందం అనమాట. అసలు మనం ఏంటంటే కొత్త వాళ్ళకైతే మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, కానీ ఇప్పుడు ఇటువంటి సీనియర్ గార్డెనర్స్కి అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు కదా, వాళ్ళే మనకి ఇంకా కొంచెం చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అందుకు నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది వీరైతే మన గార్డెన్కి రావడం. మన గార్డెన్ అంతా కూడా ఒక్కసారి కలిగి తిరిగేసామండి. కలిగి తిరిగి మన మొక్కలను అయితే పరిచయం చేయడం జరిగింది. మొక్కలు పరిచయం చేసుకోకపోతే మనం పరిచయం చేసుకోకపోయినా పర్లేదు, కానీ మొక్కలు పరిచయం చేసుకోవడంలో ఉన్నంత ఆనందం అయితే ఇంత అంత కాదనమాట. ఎందుకంటే మనం ఒక చంటి బిడ్డల్లాగా మొక్కల్ని ప్రేమిస్తూ ఇష్టపడుతూ వాటిని పెంచుకుంటూ మమకారంతో ముందుకెళ్తున్నాం కదండి. వాటి ఇచ్చే క్రాప్స్ తీసుకుంటూ ఎంత ఆరోగ్యంగా ఆనందంగా ఉంటున్నాం కదండి తోటల వలన, అందుకనమాట. అందుకైతే మాత్రం మొక్కల గురించి అంటే మన ఇంట్లో పిల్లల్ని ఎలాగ మనం పరిచయం చేస్తామో, మన ఇంటి సభ్యుల్ని ఎలాగ కొత్త వాళ్ళు వస్తే పరిచయం చేస్తామో, అలాగా మనకి గార్డెనర్స్ అందరికీ కూడా ఈ తీగల గురించి, మొక్కల గురించి, క్రాప్స్ ఇవన్నీ కూడా చెప్పలేనంత ఆనందంతోనైతే గార్డెన్ అంతా కూడా విజిట్ చేయడం జరిగింది. మొత్తం మన గార్డెన్ అయితే మీరు అంతా ఎప్పుడు డైలీ చూస్తుందే కాబట్టి నేను ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువసేపు చూపించక్కర్లేదు అనుకుంటున్నాను. ఎందుకంటే నా గార్డెన్ మీరు ప్రతిరోజు వీడియో ఫాలో అయ్యే వాళ్ళకైతే తప్పనిసరిగా అన్ని విషయాలు మా గార్డెన్లో ఏ మూల ఏ మొక్క ఉంది, ఏది ఏ క్రాప్ వస్తుంది అన్నీ కూడా మీకు తెలుసండి. కాబట్టి ఇప్పుడు ఈ గార్డెన్ విజిట్ అంతా కూడా మీకు చూపించక్కర్లేదని అనుకుంటున్నాను. మనం ఇప్పుడు నే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు వారి నాలెడ్జ్, వారు మన నాలెడ్జ్ మనం అయితే తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఏం తెలుసుకోవడం కాకుండా మన వ్యూవర్స్ కూడా తెలియాలనేది నా ఒక చిన్న ప్రయత్నం అనమాట. ఓకేనా అండి. అయితే వీరు ఎవరు ఏంటి అంటే ఖమ్మం డిస్టిక్ అండి. ఖమ్మం డిస్టిక్ నుంచి వచ్చారనమాట. శ్రీనివాస్ గారి పేరు శ్రీనివాస్ కొణిదనండి వారి పేరు. అక్కడ నుంచి అయితే వచ్చారు. చాలా గ్రూప్స్ అయితే నడుపుతూ మంచి మంచి నాలెడ్జ్ ఇస్తూ మా గార్డెనర్స్ అందరినీ ముందు ముందుకు నడిపిస్తూ చక్కటి ఈ గార్డెనింగ్లోని అనుభవాలు నేర్పిస్తూ ముందుకు సాగుతున్నారండి. అలాగే ఇప్పుడు మన గార్డెన్ విజిట్ చేయడం వల్ల మనం కూడా కొంత నాలెడ్జ్ అయితే తీసుకుందాం, వారి అనుభవాలు కూడా మనం తెలుసుకుందాం. మన గార్డెనింగ్ అనుభవాలు అయితే నేనైతే చెప్పడం జరిగింది. ఇదండి. ఓకేనండి, ఒకసారి వారి మాటలోనే విందాం.
మనకు మిత్ర పురుగులు, శత్రు పురుగులు అని రెండు ఉంటాయన్నమాట. మిత్ర పురుగుల్లో మెయిన్ చెప్పుకోవాల్సింది ఈ గొల్లబాములు. అసలు ఇప్పుడు మనం చూడట్లే వీటిని. సాలె పురుగులు, గొల్లబాములు ఇ- ఇవే అది కాబట్టి అసలు ఇది ఎంత హెల్దీగా ఉంది, ఎంత ముద్దుగా ఉంది, అసలు మార్చి మార్చి చూస్తుంది ఇది.
ఎందుకు చూడట్లేదు? కెమికల్ వ్యవసాయం అయిపోతున్నాయి కాబట్టి. చూస్తుంది మన ఇద్దరిని చూడండి ఒకసారి దగ్గరగా. ఇలా ముఖం తిప్పి మనుషులు మనిషిని చూస్తాం కదా, అలా చూస్తుంది అది.
ఆ మన ఇంట్లో పెట్స్
అది మిమ్మల్ని చూస్తుంది చూసారు, ఇప్పుడు వీడియో వీడియోలో పోజిస్తుంది.
పెట్స్ మన ఇంట్లో పెట్స్ ఎలా మొహం తిప్పి చూస్తాయో అది ఎంత తిప్పి చూస్తుంది. ఇది ఎలా అంటే మనకు తెల్లదోమలు, కొన్ని రకాల mealy bugs and white aphids, తేనె బంకలాగా ఎల్లో కలర్ పడతాయి వెనక.
అదే.
ఇవన్నీ కూడా ఎగ్స్ ని వెతుక్కుంటూ వెళ్ళి తినేస్తుంది.
ఓ ఓ
కాబట్టి సాలిడ్ ఒకటి, ఇదొకటి కంపల్సరీ కావాలి. మిత్ర పురుగుల్లో ఫస్ట్ కేటగిరీ ఈ రెండు తూనిగలు మంచివి, చాలా సేవ్ చేస్తాయి ఇవి.
వీటిని మనం ఏం చేయక్కర్లేదు, కాపాడుకోవాలి అయితే.
చూడండి, అది ఉన్న చోట ఎక్కడ మీకు ఏం పెస్ట్ కనపడదు. అంత హెల్దీగా తయారైంది అని అంటే అ- అసలు చేతులు ఇచ్చి ఇచ్చి ఇచ్చేస్తున్నట్టుగానే ఉంది.
చక్క తిని ఏరుకొని తింటుంది అది. ఆ ఎత్తుకోమన్నారు, చిన్నపిల్లలు ఇస్తారు కదా చేతులు, అలా అన్నమాట. ఇది చూడండి, ఇది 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 ఉంచనా తీసేనా అయితే ఇది
అది మనకు బర్డ్స్ నెస్ట్ పడుతుంది, ఉంచండి. ఎందుకంటే ఇప్పుడు చలికాలం బ్రీడింగ్ సీజన్ కాబట్టి
ఉంచనా? దీనివల్ల మన దీని దీనివల్ల ఇబ్బంది లేదా మొక్కకి?
ఏం లేదు, ఇటు ఇటు ఆ, ముక్కుతో కొ- పొడిచి పెట్టుకు ఆ, కుట్టుకుంటుంది అది.
కన్నాలు పెట్టి ఆక్సిజన్ పాస్ చేసుకుంటుందా? ఓహో,
అది మ- ఇలా దగ్గర కుట్టుకుంటది కదా, అలా కుట్టుకుంటు ఉంచుంది.
దగ్గర వంచుకుంది, వంచింది అనమాట.
మీకేంటంటే ఇప్పుడు చలికాలం వస్తుంది కాబట్టి బ్రీడింగ్ సీజన్, మనకి గుడ్లు పెట్టే సీజన్ అన్నమాట.
ఓకే.
కాబట్టి అలా పెట్టుకుంటాయి ఇది.
ఇప్పుడు మనకి గొంగలు గుడ్లు పెట్టిందంటే చాలా ఇబ్బంది. గొంగల పురుగులు, అదే సీతాకోక చిలుకలు పెట్టింది గొంగలు అయిపోయి తినేస్తుంది గార్డెన్ అంతా.
ఆ, అవును అవును,
ఇప్పుడు ఇది అలాగేం కాదుగా.
లేదు లేదు,
మంచిదేనా?
బర్డే మా పక్షి గూడు, చ- చిన్న పక్షి ఇలా గూడు పెట్టినట్టు ఏమవుద్దంటే అసలు ఉదయం పూట మీరు వచ్చి చూడండి, ఇదంతా ఎగురుతా ఉంటాయి అవి.
పక్షి కదా. ఓకే, చిన్న చిన్నవి.
చిన్న పక్షులు ఎగురు.
కానీ అది అది మనకు పర్వాలేదా?
ఆ పక్షి నేను అనేది ఎందుకంటే దాని బేబీస్ కి ఫుడ్ ఫీడింగ్ కోసం ఇది ఇక్కడ ఉన్న పెస్ట్లన్నీ తీసుకెళ్లి ఫీడింగ్ చేసుకుంటా ఉంటుంది అనమాట.
ఓకే, చాలా చాలా మంచి విషయాలు తెలియచేసారు. అసలు నేను ఏంటంటే భయం వేసి ఉండొచ్చా ఉండకూడదా అని తీసేయడం అది చేస్తూ ఉంటాం అనమాట.
<laughs> లేదు, బర్డ్ నెస్ట్ పెట్టండి, ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత చూడండి ఒక కంప్లీట్ ఫామ్
అదే కానీ దానికి అర్థమైపోయింది, మనం మనల్ని పట్టించుకోలేదని దాని పని చేసుకుంటుంది. ఇప్పుడు దాంతో మాట్లాడితే చేతులు ఊపింది, ఇప్పుడు దాని పని చేసుకుంటుంది.
చూస్తుంది అసలు. రేరు కొన్ని కొన్ని దగ్గర కొన్ని రేరు జరుగుతుంటాయి.
అదే అదే.
ఇది మాత్రం ఉండాలి.
ఓకే
మంచి మిత్ర పురుగుల ఫస్ట్ ప్రయారిటీ దీనిదే.
ఓకే ఓకే. ఎంతమందికి నిన్న వైజాగ్ లో కూడా ఎంతమందికి వైజయంతి మాల పూసలు ఇచ్చాను, చాలా ఈల్డ్ వచ్చింది అనమాట.
అసలు ఎంత హైలీ హైట్ కూడా బాగా పెరిగింది, మంచిగా వచ్చింది.
అదే ఈ బకెట్ లోనే స్టార్టింగ్ నుంచి ఉంది.
ఉమ్, ఉమ్.
ఇది ఇది మాత్రం భలే పెరుగుతుంది. ఇది పొట్లకాయలాగా ఈ బీర నేతి బీర.
నేతి బీరలో వైట్ వైట్ కలర్
ఆ ఇంకే కానీ ఇంకెవరు కామెంట్ పెట్టారు, ఇంకేదో చెప్పారు దాని పేరు. సరేలే వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ పేరు ఉంటుంది కదా.
స్పాంజ్ బీర, స్పాంజ్ బీర అంటారు కొంతమంది.
పాంచ్ బీరాను చిత్రాడ బీర అంటారా?
చిత్రాలు వేరండి, మామూలు బీర అది.
చిత్రాడ కాదు, ఏదో మర్చిపోతాం అన్ని పేర్లన్నీ కూడా అలా.
ఉమ్. పిప్పళ్ళు మాత్రం బాగా వచ్చినాయి. ఇవి రెడ్ కలర్ లో ఆర్నమెంటల్ లాగా కంకుల్లాగా రెడ్ కలర్ వస్తాయి. మీరు దీంట్లోనే ఆ, కింద ఉంది కదా.
అది ఆ కుండీలో ఉంది, మట్టి కుండీలో.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇన్ని రోజులు మీరు వదిలేసిన పెస్ట్ కనబడట్లా.
చిన్న రావి వేప కలిపి మంచిది కదా ఇలాగా అనేసి ఈ డబ్బాలో అలాగే జమ్మి ఉంది.
ఓ అవునవును, జమ్మి కూడా వెయ్యండి.
ఇదిగోండి ఇదిగోండి దసరా పూజకి, దసరా నవరాత్రి పూజలు చేస్తాం కదా, అప్పుడు మరి జమ్మి కోసం వెళ్లకుండా దీన్ని కింద పట్టుకెళ్ళిపోతాం మేము తొమ్మిది రోజుల పూజకి, కింద పూజ చేసుకుంటాం అనమాట.
ఓ ఆ, ఆ, ఉమ్, అవునవును. ఉమ్, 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 బాగుంది. కొంచెం లైట్ గా ముళ్ళు ఉంటాయి కానీ ఇంట్లో ఉంటే మంచిది. శమి పూజ అన్ని చాలా బాగా చేస్తారు.
మంచిదంట. అదే
వేపనగంటి కూడా ఎక్కువ వేశారు మీరు. ములగలు రెండు బాగా వచ్చాయి. ఇది నాటుదా?
అది నాటుది, ఇది కూడా దేశవాళీ.
ఆ,
దేశవాళీ మాది ఫస్ట్ చూసారా నల్ల మా మునగ కొంచెం ఎరుపు వస్తుంది, ఇది వాడిపోయింది అనుకుంటారు కానీ కాదు, దాని ఎరుపు కాడ అలా వస్తుంది, తర్వాత అలా గ్రీన్ గా వస్తుంది అనమాట.
ఆ, ఆ, ఆ. అవునవును. ఆ, నా దగ్గర కూడా ఉంది. ఎండిపోయింది అనుకుంటాము.
ఆ కానీ అది ఎంత అపురూపం, డెబ్బై ఎనభై కాయలు వచ్చేస్తుంది.
<chuckles> పసుపు మీకు ప్రతి దాంట్లో ఫ్లవర్ వచ్చింది చక్కగా, నాకు రాలే.
వచ్చే ఫ్లవర్ వచ్చేసింది సరే, అసలు ఇప్పుడు నేను పెట్టింది కాదు అవి.
చిన్న ముక్క నిలబడినా వచ్చేస్తున్నాయి.
అదే మన మనం ఏంటి వంపి సాయిల్ మిక్స్ చేస్తాం కదా, అప్పుడు అన్నిట్లో వచ్చేస్తున్నారు.
అవును,
సరే ఏం చేస్తారు, ఎవరు అడుగుతున్నారు ఇచ్చేద్దాం ఉంచుతాను, ఇలాగ ఎవరు అడగకపోతే పెరిగిపోతుంది అనమాట.
ఇక హార్వెస్టింగ్ టైం కూడా దగ్గరికి వచ్చేస్తూనే ఉంది.
అలాగా అదే ఇంకెందుకులే ఇంకా అలాగే ఉంచేస్తున్నాను. ఇంకా ఇందులో చుక్కకూర పెట్టినప్పుడు రాలేదు చూసారా, ఇందులో చుక్కకూర పెట్టాను రాలేదు, కానీ ఇదే వస్తుంది.
ఇక రాదు. ఉమ్. ఎందుకంటే దీన్ని ఇక మనకి ఒక వన్ మంత్ బిఫోర్ హార్వెస్ట్ చేసి ఒక వన్ మంత్ బిఫోర్ వాటర్ ఆపేస్తే ఇక మనకి అప్పుడు ఆల్మో ఉంచితేనే కొత్త పిలకలు రాకుండా ఉంటాయి.
వన్ మంత్ ఉంచాలా వాటర్? ఓకే,
అంటే మీరు వీక్లీ వన్స్ టెన్ డేస్కి ఒకసారి ఒక్క కొంచెం తడిపినట్టు చేస్తే, ఎందుకంటే మన వాటర్ ఇస్తే
అంటే మనం ఫిబ్రవరి అలాగ తీస్తాము, జనవరి ఆ టైం అంటే మే నెలలో పెట్టుకుంటున్నాం, ఫిబ్రవరిలో తీస్తున్నాం.
ఫిబ్రవరి దాకా అవుతున్నారా? ఓకే.
పండుగ లేక బాగా కొంచెం ముదిరితే మంచిది.
హ్మ్.
కానీ పసుపు టూ ఇయర్స్ ఉంచాలని కొంతమంది అంటారు, అది కరెక్టేనా?
అంట. అవును. నల్ల పసుపు అవి కూడా ఫస్ట్ ఇయర్ హార్వెస్ట్ చేయకండి, నెక్స్ట్ ఇయర్ తీయండి ఇంకా బాగా వస్తాయి అంటారు.
అది అది కరెక్టేనా? నేనేమనుకుంటున్నానంటే ఆ దుంపలు మళ్ళీ మొలకొచ్చేస్తుంది కదా, పసుపు పోతుంది కదా అని అనిపిస్తుంది నాకు, మళ్ళీ వేస్ట్ అయిపోతుందేమో.
విన్నాను. అవును. అంటే మళ్ళీ పిలకలు వచ్చేసి ఇంకొంచెం స్ప్రెడ్ అవుతుందని, బట్ ఏ ఏరికాయలు చేసుకుంటే బెస్ట్ మనకి.
కానీ రైతులు మాత్రం ఏ సంవత్సరం ఆ సంవత్సరమే తీస్తారు, ఎందుకంటే వాళ్ళు మళ్ళా పెట్టరు కదా, వాళ్ళు తీసుకుని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయ్యి పుట్టేస్తాయి, వాళ్ళు వేయక్కర్లేదు మళ్ళాగా.
తీస్తారు. అవును. అవును. <giggles> ఆహా!
అక్కడ మళ్ళీ ఉండేది.
ఆ!
అయితే ఇంకా అయితే ఐదు సంవత్సరాలు అంటే అసలు చాలా, ఐదా మూడేళ్ళు మొత్తం మూడు దాటింది.
హ్మ్.
అయితే ఇన్ని సంవత్సరాలు పెద్ద పెద్ద తెల్ల ఇంత పెద్ద పెద్ద కాయలు మీరు వీడియోలో చూసారో లేదో కోసేవాళ్ళం దీనికే.
హ్మ్. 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 హ్మ్.
అయితే చచ్చిపోతుంటే అప్పుడు బాధ వేసింది, ఇన్ని రోజులు నాకు ఆహారం ఇచ్చావు ఎలాగా అసలు నిన్ను విడిచిపెట్టలేకపోతున్నా, చూస్తే ఎన్ని చేసినా నిన్ను అలోవెరాలు ఎన్ని వేసి వేసి గత మీద ఎన్ని వేసి ఇంకా అయిపోయింది ఇంకా దాని పని, ఇంకా మొదలు కూడా ఫుల్ కూడా స్టార్ట్ అయింది. అప్పుడు లేదు నువ్వు నాకు కావాలి నిన్ను బ్రతికించుకుంటాను అనేసి కొమ్మలన్నీ కట్ చేసేసాను.
హ్మ్.
కట్ చేసేసి ఈ టబ్బు మొత్తం పెట్టేశాను.
ఆ!
టబ్బు మొత్తం పెట్టేసి మొదలు తీసి పారేసాం.
ఆ!
పారేస్తే ఇందులోని మొత్తం బతికేసింది చూడండి.
ఇవన్నీ కొమ్మలే.
కొమ్మ ఇది కొమ్మతో వచ్చిందే ఇది.
ఓహ్!
మళ్ళీ వాళ్ళ అమ్మ ఎలా ఇచ్చిందో క్రాపు మాకు ఇప్పుడు నేటి సంవత్సరం నుంచి అలాగే ఇస్తుంది. మళ్ళీ ఒక తెగులు రాదండి దీనికి, ఎప్పుడు నేను తెగులు చూడలేదు.
అది ఎక్కడ కనిపించలే. చూడండి ఎంత క్లీన్‌గా ఉన్నాయి ఆకులు.
అవును, ఇదిగో చూసారు పూత, పెద్ద పెద్ద వంకాయలు వస్తాయి అన్నమాట మీకు అసలు.
ఆ!
అది కొమ్మలు కొమ్మలు ఇలా ఏలాడిపోతాయి వంకాయ సైజు, ఇంత వంకాయ గ్రీన్, ఇంకా మచ్చగచ్చేమో ప్యూర్ ఒకటే కలర్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంక ఇప్పుడు మన ఇదిగో మళ్ళీ కొంచెం పశువులు వేసాము మళ్ళీ ఇప్పుడు ఆ సరిపోయింది.
హ్మ్. హ్మ్. కుండి సైజ్ కూడా కరెక్ట్‌గా సెట్ అయింది దానికి.
కానీ అమ్మ ఎలాగ ఇచ్చిందో ఇప్పుడు తను కూడా అలాగే తన అమ్మ అనాలా కూతురు అనాలా లేకపోతే అదే మళ్ళీ పుట్టింది అనాలా అది.
అంటే <chuckles> దీని ఒరిజినల్ బ్రీడే గల సీడ్ మాత్రం పోగొట్టుకోకూడదు.
అందుకని ఏం ఆ వీడియో చూసి గార్డెన్ కొమ్మ ఇవ్వచ్చు కదా, మా కొమ్మ ఇవ్వచ్చు కదా అని కొమ్మలు పట్టుకెళ్తూ ఉంటారు అనమాట.
<chuckles> కానీ అందరికి వస్తాయో రాదో తెలియదు కానీ మీ దగ్గర మాత్రం వస్తది.
తెలీదు, కొమ్మ చక్కగా బతికి చక్కగా వచ్చేస్తుంది.
మీరు కూడా అప్పుడప్పుడు కొన్ని కొమ్మలు తీసి వేరే పెడతా ఉండండి.
మా స్వీట్ పొటాటో లోపల రెడ్ వస్తుంది, ఇది రెడ్ కలర్ వచ్చేది, ఇది బా బీట్రూట్ లాగా ఉంటది అనమాట.
ఆహా! అవును. హ్మ్.
పట్టుకెళ్తారా ఇది?
ఆకు కూడా తేడా ఉంది. షేప్ తేడా ఉంది.
ఆ ఇది ఇలా పెట్టేసామంటే బతికేస్తుంది.
వచ్చేస్తది. అవును.
ఇది ఎన్ని రూట్స్ వచ్చేస్తాయి కదా, రూట్స్ వచ్చేసి బతికేస్తుంది.
హ్మ్. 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 కాడ కూడా రెడ్ రెడ్‌గా ఉంది. హ్మ్.
ఉమ్ వస్తుంది. దుంప కూడా ఈ కలర్ లో ఉంటుంది, లోపల కట్ చేస్తే కూడా రెడ్ గా ఉంటుంది. అదే విచిత్రం అసలు.
హుహు.
స్వీట్ పొటాటో అనగా లోపల వైట్ ఉంటది, స్కిన్ ఏమో రెడ్ ఉంటది.
హ్మ్. ఉంటుంది.
ఇది అలా కాదనమాట, అలా ఉంటది ఇది సరదాగా.
అది ఉమ్మెంత కదా! ఉమ్మెంత?
కాదు కాదు, ఇది ఇది మర్రి, మర్రి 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 బాన్సాయి.
ఆ! ఓకే. ఆహా! అంటుంది. హుహు.
<laughs> ఇది ఒక ఆవిడ బాన్సాయి చేసి మరి ఇచ్చారు పెద్ద ఆవిడ.
అయ్యయ్యో! అలా తీయకండిలే. <chuckles> బావుంది.
<laughs> మా పూజ కూడా త్రిమూర్తుల పూజకి వాటికి ఆకులు కావాలి అనేసి ఉంచుకున్నాను.
అవునవును. హ్మ్.
వాడు ఇచ్చారు ప్రేమగా బాన్సాయి చేసి మరి లక్ష్మీ నీకు అని అనేసి గిఫ్ట్ అనేసి.
హ్మ్.
ఇలాగా మన గ్రూప్ లో అక్కలు అమ్మలు ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చి వాళ్ళని అపురూపంగా చూసుకుంటాను, వాళ్ళు ఇందులో చూసుకుంటాం అనమాట. అలాగా ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు చూశారు కదా మా సంభాషణ, మొత్తం గార్డెన్ అంతా కూడా తిరిగి చూసాము. ఎవరు ఏంటని చెప్పకుండానే <laughs> మొత్తం గార్డెన్ అంతా తిరిగేసాము.
<chuckles>
ఎవరు ఏంటో వారి మాటల్లోనే విందాము. నేనైతే చాలా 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 సంతోషంగా ఉన్నాను వీరు మన గార్డెన్ విజిట్ చేయడానికి అయితే మాత్రం అంత దూరం నుంచి వచ్చారనమాట.
హలో అండి, నేను శ్రీనివాస్. మీరు చూస్తూనే ఉంటారు. అయితే ఈ రోజు ఎప్పుడు కూడా ఉదయం ఆరైందంటే యూట్యూబ్ ఓపెన్ చేయగానే మాకు ఆదిలక్ష్మి గారి వీడియోతోనే ఒక- చాలాసార్లు తెల్లారుతూ ఉంటుంది. సో అలాంటిది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు అనమాట, డ్రీమ్ గార్డెన్. అలాంటి డ్రీమ్ గార్డెన్లో ఈ రోజు నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఉండడం అనేది అది నాకు ఒక డ్రీమ్ కమ్ ట్రూ అనొచ్చు అనమాట. ఎప్పుడు కూడా టీవీలో చూస్తూ చూస్తూ అలవాటు అయిపోయి ఈ రోజు ఇక్కడ ఉండడం అయితే చాలా సంతోషంగా ఉంది. అండ్ మనం యాక్చువల్గా టీవీలో చూస్తుంటాం, యూట్యూబ్లో, బట్ ఒరిజినల్గా చూస్తున్నప్పుడు మాత్రం అసలు ఇంకా ఎక్సైటింగ్గా ఉంది. ఆవిడకి చూపించేది కొంచెమే అనిపిస్తుంది అనమాట. ప్రతి మొక్క ఎంత హెల్దీగా ఉందో తను పెంచుకోవడమే కాకుండా ఆ షేరింగ్, మన గార్డెనర్స్ అంటేనే షేరింగ్ అనమాట.
షేర్
అలాంటిది తను షేర్ చేయడానికి కూడా ఇ- ఇది తీసుకెళ్ళండి, ఇది తీసుకెళ్ళండి అని మోడ పడకుండా, అది ఎందుకంటే ఒరిజినల్గా అది ఒక ఉండాలి ఒక గార్డెనర్కి. ఎందుకంటే మనం పెంచుకొని మన ఇంట్లోనే అన్నట్టు కాకుండా మనతో పాటు ఇంకో నలుగురు బాగుండాలి, మన సీడ్ ఇంకొంతమంది పెంచాలి, మనం ఒక రేర్ వెరైటీ పెంచుతుంటే అది మనకే పరిమితం అయిపోవద్దు అనేది. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇంకొక నలుగురికి కూడా మనం ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం, వాళ్ళు కూడా దాని టేస్ట్ చూడగలుగుతారు. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి ఒక గ్రీనరీ, ఒక ఆక్సిజన్ తీసుకోవడమే కష్టమైపోతుంది అనమాట. సో ఇలాంటి కొంతమంది రేర్గా ఉంటారు. ఎందుకంటే not only garden, ఒక మాటల పరంగా, ఎందుకంటే మనం ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టొచ్చు, కానీ అది ఇవ్వలేని ఒక ఓదార్పు కానీ, ఒక రిలాక్సేషన్ కానీ, ఒక మంచి ఇది కానీ, ఒక పలకరింపిస్తుంది అంటారు. సో ఆదిలక్ష్మి గారు ఎక్కడున్నా కానీ అక్కడ మున్న అండ్ పూర్తి అంబియన్స్ కూడా మార్చేసి ఒక పాజిటివిటీని క్రియేట్ చేయగలరు అనమాట. నేను ఒరిజినల్ గా ఫీల్ అయ్యాను. ఈ రోజు నేను వచ్చాను, తను పెట్టిన భోజనం ప్రతి ఒక్క ఐటెం కూడా ఆ నోరెళ్ళ పెట్టి అలాగే ఉండాల్సి వచ్చింది.
మన గార్డెన్
ఎందుకంటే ఇలా కూడా చేయొచ్చా అని. ప్రతి ఐటెం ఎంత జాగ్రత్తగా చేశారు అని అంటే, అది లైఫ్ లో అయితే నేను ఫస్ట్ టైం తిన్నాను, దగ్గరుండి ప్రతి ఒక్కటి వడ్డించి మరి. ఎందుకంటే అలాంటి ఇప్పుడు ఎలా అంటే మన చుట్టాల ఇంటికి వెళ్తాము, మన రక్త సంబంధాలు కొన్ని ఉంటాయి, అక్కడ కూడా చూసుకోలేనివి. ఎందుకంటే ఎవరెవరు ఎక్కడ పుట్టామో తెలీదు, ఎక్కడ పెరుగుతున్నామో తెలీదు.
తెలియదు.
ఇదంతా ఎట్లంటే ఒక మొక్కలు కలిపిన బంధం. ఇక్కడ పెద్ద చిన్న లేదు, క్యాస్ట్ ఫీలింగ్స్ అనేవి ఉండవు. ఎందుకంటే ఎక్క చాలు, మొక్కలు పెట్టే ఇష్టం ఉంటే చాలు.
గార్డెనర్ అయితే చాలు, మొక్కలు పెంచితే చాలు, మన వాళ్ళే ఇంకా, మన ఫ్యామిలీ మన వాళ్ళే ఇంకా.
ఎందుకంటే చూడొచ్చు ఎక్కడ ఖమ్మం, ఎక్కడ విజయనగరం, అంత దూ
అదండి. ఇప్పుడు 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 దొరికారు సార్. ఎక్కడి నుంచి వచ్చారంటే ఖమ్మం నుంచి వచ్చారు. ఖమ్మం డిస్టిక్ కదండి, డిస్టిక్ ఏనా?
ఖమ్మ ఖమ్మండి లోకలే.
ఆ ఖమ్మం డిస్టిక్ నుంచి, ఖమ్మం లోకలే. మంచి గార్డెనర్ అండి. మా అందరికీ కూడా మంచి నాలెడ్జ్ షేర్ చేస్తారు. అంటే మాకేంటంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ మాదంతా కూడా. ఇది వేసాము, ఇది వచ్చింది, ఇలా బాగుంది, మొక్కకి ఇది వేసాము, ఇది బాగుంది, ఇంతవరకు మేము చేసిందే చెప్పుకుంటున్నాం. కానీ సార్ అలా కాదండి, చాలా డీప్ గా అనమాట. అసలు ఒక సాయిల్ గురించి చెప్తే ఒక పూటంతా చెప్పినా కూడా ఇంకా మంచిగా వినాలనిపిస్తుంది. అంత రహస్యాలు ఉన్నాయా ఈ మట్టిలో, ఈ సృష్టిలో అనేసి అనిపిస్తూ ఉంటది. అంత నాలెడ్జ్, అంత మంచి గార్డెనింగ్ చేస్తున్న శ్రీనివాస్ గారు ఖమ్మం నుంచి మన గార్డెన్ రావడం మనకెంత ఆనందం, ఎంత ఎనర్జీ, ఎంత బూస్టింగ్ చెప్పండి మరి మనకి.
కానీ అది నాకు బూస్టింగ్ అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా ఒకసారి ఏం ఇంక వదిలేద్దాంలే అనిపిస్తుంది, కానీ ఆ ఆదిలక్ష్మి గారిని చూసిన తర్వాత లేదు ఇంకొన్ని రెండు పెంచాలి అనేది వస్తుంది అనమాట. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడం, అది కూడా కొన్ని కొన్ని కొన్నిసార్లు రియల్ గా చెప్తుంటారు, ఒక దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా ఒక పుణ్యక్షేత్రంకి వెళ్ళాలన్నా మనకు అదృష్టం ఉంటేనే వెళ్ళగలం మనకి, ఎందుకంటే అదొక ప్రాప్తం అన్నమాట.
లేదమ్మా, మీ దగ్గర అసలు ఆ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే అసలు వీళ్ళ గార్డెన్ లో ఉంటాయి.
సో ఈ రోజు నేను
నాకైతే మధ్యలో నేను భయపడుతూ ఉంటాను ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టడానికి, ఎందుకంటే చేయలేనేమో, పెంచలేనేమో, రావేమో అనేసి. కానీ కాయించేస్తారండి. చాలా ఎగ్జాటిక్ ఫ్రూట్ ప్లాంట్స్ అన్ని కూడా వీళ్ళ గార్డెన్ లో నేను చూస్తూ ఉంటాను. మంచి గార్డెనర్. మేము చేయడం అంటే ఇప్పుడు మేము అందరం కూడా హౌస్ వైఫ్ ఉన్నాము, గార్డెనింగ్ చేస్తున్నాం. వీళ్ళు మంచి సాఫ్ట్వేర్ ఇంజనీరు, మంచిగా చదువుకున్నారు. ఇటువంటి వాళ్ళు ఈ వయసులో ఈ గార్డెనింగ్ రావడం అనేది అసలు మీకు నిజంగా అభినందించాల్సిన విషయం.
అయ్యో అలా అస్సలు కాదు,
ఎందుకు అనేసి అంటే ఆ శాలరీలు, ప్యాకేజీలు, హడావిడి, స్టైల్ లైఫ్, మంచి ఫుడ్లు, ఆర్డర్లు తెచ్చుకొని తినడం, ఇది ఒక రంగుల ప్రపంచంలో పడిపోతున్నారు అందరూ. కానీ అది దానితో పాటుగా ఆ ఉద్యోగంతో పాటు ఇది కూడా మనకు అవసరమే అని మీరు పెంచి మరి కొంతమందికి వారి యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ వారు చేస్తున్నారు. అదే కాకుండా వీరు అసలు చెప్పడం లేదు. మీరు చెప్పండి పరిచయం చేసుకుని అంటే అసలు మన మొక్కల గురించి చెప్తున్నారు, అతని గురించి చెప్పడం లేదు.
<chuckles> అంతే, అసలు నాకు చెప్పడానికి ఏమి ఉండదు.
<laughs> ఈయన మంచి అడ్మిన్ అండి.
<chuckles>
చాలా గ్రూప్స్ కి అడ్మిన్ గా కూడా వారు సేవలు అందిస్తున్నారు, నాలెడ్జ్ అందిస్తున్నారు. ఖమ్మంలోని చక్కగా చాలా గ్రూప్స్ అయితే, అలాగే మిగతా గ్రూప్స్ ఏవైనా కూడా సార్ మీ నాలెడ్జ్ మా గ్రూప్ లో జాయిన్ చేస్తామంటే చక్కగా నాలెడ్జ్ మన గ్రూప్ లో కూడా జాయిన్ అవుతూ ఉంటారు. ఆయన గ్రూప్ లే కాకుండా మా గ్రూప్ మేము చూసుకోలేకే ఇబ్బంది పడిపోతుంటాం. ఆయన గ్రూప్స్ తో కాకుండా మిగతా గ్రూప్స్ లో కూడా నాలెడ్జ్ అందిస్తూ మంచి పేరున్న శ్రీనివాస్ గారు. కొణిదెన అంటే గార్డెన్స్ తెలియని వాళ్ళు ఉంటారు, ఆ శ్రీనివాస్ గారే ఈయన మన ఈ రోజు మన గార్డెన్ కి వచ్చి ఇలా మన ఛానల్లో మనతో మాట్లాడడం నాకైతే చాలా సంతోషంగా ఉంది.
<chuckles> <chuckles> ఎలా అంటే హనుమంతుడి ముందు కుపిగంతులు వేసినట్టుగా ఉంది నాకు. <chuckles> ఎందుకంటే ఇక్కడ ఎవరున్నారు అది చూసుకోవాలి మనం ఫస్ట్.
<laughs> కాదు కాదు, లేదు లేదు, కలిపాయి.
ఎందుకంటే మొక్కలే మనల్ని కలిపాయి, ఇది ఎప్పటికీ అలానే ఉంటుంది. ఎందుకంటే ఎన్విరాన్మెంట్కి మనం మన వల్ల కొంచెం అయినా, ఎందుకంటే ప్రకృతి మనకి చాలా ఇచ్చింది, మనకి అది వాల్యూ తెలుసుకోకుండానే మనం చాలా తీసేసుకుంటున్నాం.
అవును,
దానికి మనం ఇది ఒక బ్లెస్సింగ్, ఇది చేయగలుగుతున్నాం మనం, అంటే అది ఒక రకంగా దేవుడిచ్చిన వరమే అన్నమాట.
వరము
సో ప్రతి ఒక్కరు కూడా అలాగే మీకున్న స్థలంలో, ఎందుకంటే మీరు ఒక మొక్క అది నాకు ఫలాలను ఇవ్వాలి అని మాత్రమే పెంచకండి, మీరు ఒక మొక్క పెంచండి నిజాయితీగా, ఖచ్చితంగా అది మళ్ళీ మీకు రిటర్న్ ఇస్తుంది. ఎందుకంటే మీ ఇంట్లో ఒక పాజిటివ్ క్రియేటివిటీ ఒక వచ్చేస్తుంది,
అది. ముందు ఆహారాన్ని అవి పోతా కాత ఎలా ఉన్నా ఒక ఒక మంచి ఎనర్జీని ఇస్తాయండి.
ఆ
ఒక ఆనందం. ఈ గ్రీనరీని వచ్చి చూసి ఇలా చూస్తుంటే అసలు ఒక రకమైన ఒక బిడ్డలను చూసుకున్న ఆనందంతో ఉంటాం కదా. తప్పనిసరిగా ఆ ఆనందం మనం క్రియేట్ చేస్తుంటే అది చక్కగా కాపిస్తూనే ఉంటాయి అంతే.
ఇస్తుంటాయి. అండ్ నెక్స్ట్ ఒక మొక్క పెంచుతున్నప్పుడు ఆటోమేటిక్ ఈ రోజుల్లో మన జీవితాలన్నీ కూడా ఫిజికల్ గా ఎలాంటి స్ట్రెయిన్ లేకుండా అయిపోతుంది. సో అలాంటి లైఫ్ స్టైల్ వల్ల ఎన్ని రకాల ఇబ్బందులు వస్తున్నాయో కూడా చూస్తున్నాం. బట్ స్టిల్ కొంతమంది మారడం లేదు. ఒక మొక్క పెంచండి, ఆటోమేటిక్గా మీకు ఫిజికల్గా బాగుంటారు, మెంటల్గా బాగుంటారు, మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అందుకని మీకు వీలైనంతలోనే మీకు తోచినంత మొక్కలు పెంచడానికి అయితే ట్రై చేయండి. లైవ్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తున్నాం మనం, ఇలాంటి వాళ్ళు ఎంతో మందికి మన ఆదర్శ ఆదర్శంగా ఉన్నారనమాట.
<laughs>
సో ఆ మీరు ఆ రుచి చూసి ఆ ఫలాన్ని పొందిన తర్వాత మీరే ఇంకో నలుగురితో పెంచేలాగా చేస్తారనమాట.
అంటే మరి మేము కూడా ఫస్ట్ మొక్కలు పెంచడం తెలియదు, కానీ పెంచాలి వచ్చాము, పెంచగలమా లేదా అని సందేహంతోనే వస్తూ చేస్తూ చేస్తూ ఉంటే ప్రకృతి అమ్మే మనకు అమ్మ మనకి ఎలా నడిపిస్తుందో ఇంట్లో ఇలా చెయ్యి అలా చెయ్యి అలా చెప్పకుండానే మన ప్రకృతి నడిపించేస్తుందండి.
హ్మ్.
కానీ మొక్కల మీద అవగాహన ఉండాలి, పెంచాలని కోరుకుంటే చాలు. మీకు ఈ రోజు పెంచడానికి మంచి మంచి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, గ్రూప్స్ ఉన్నాయి, సపోర్ట్ చేయడానికి ప్రతి జిల్లాలో కూడా విపరీతమైన గ్రూప్స్ ఉన్నాయండి.
ఉన్నాయి. అవును.
చక్కగాను ఆ, ఏం పెంచాలో తెలుసుకోవచ్చు, ఎలా పెంచాలో తెలుసుకోవచ్చు, ఎందుకు పెంచాలో తెలుసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ముందుకెళ్తే ఇప్పుడు ఇటువంటి గురువులు కూడా అంటే అంటే వయసులో చిన్నవారు, నాకు తమ్ముడు అన్న అక్క అంటారు నన్ను ఎప్పుడు కూడాను.
<chuckles>
కానీ ఈ రోజు మా గార్డెన్ లో చూడడం వలన అసలు వీడియోలో మాట్లాడడం ఇలా మాకు అనిపిస్తుంది, కానీ మా సొంత తమ్ముడే అనమాట.
<chuckles>
ఇలా అందరినీ కూడా కలిపేసిందండి ప్రకృతి మాత్రం. ఎక్కడెక్కడో జిల్లాలు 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 ఉన్న వాళ్ళందరూ గ్రూప్స్ ద్వారా ఒక కుటుంబం ఏర్పడిపోయామన్నమాట. ఒక కుటుంబం, ఒక వసుదై కుటుంబం అనేవారు కదా, ఆ కుటుంబం తమ్ముడు అసలు
అంతే. మన గ్రూప్స్‌తో సంబంధం ఉండదు.
అది.
ఉండకూడదు. మనకి దేనికి పరిమితం అంతే.
ఇప్పుడు మీ మీది మీ గ్రూప్ మీద మా గ్రూప్ మీద, కానీ మనందరం ఏంటి గార్డెనర్స్, ఒక ప్రకృతిని ప్రకృతి ప్రేమికులం.
అది.
అలాగే ఆ కుటుంబం లాగే అందరం ఉందాము. ఇంకా మొక్కల పెంపకంలో విషయంలో కూడా అసలు చాలా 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 మంచి విషయాలు నాలెడ్జ్ అయితే సార్ దగ్గర ఉందండి. ఎందుకంటే ఆయన చదువు, ఆయన ఉద్యోగము అది అలాగ ఉన్నది, దాన్ని బట్టి ఆయన బాగా అసలు స్టడీ చేస్తారు. మీరు అసలు ఎంత నాలెడ్జ్ మీకు ఎలా వచ్చింది?
<chuckles> అది ఇంట్రెస్ట్.
మీరు స్టడీ చేస్తుంటారా?
ఇప్పుడు మీరు ఇన్ని చెప్తున్నారు. ఎలా తెలిసింది మీకు?
నాదంతా ప్రాక్టికల్ నాలెడ్జ్, మీరు ఇంకా డెప్త్ గా చెప్తూ ఉంటారు అనమాట.
అది. ఆ పెన్షన్‌లో ఏంటంటే మనం మొండిగా పెంచేస్తున్నాం. బట్ దాని వెనక ఉన్న మెకానిజం ఏంటి? అది తెలుసుకున్నప్పుడు ఇంకొంచెం మనం కొత్తగా కనిపెట్టొచ్చు. ఆ ఫార్ములాని కొంచెం మార్చుకోవచ్చు.
అవును,
ఎందుకంటే పెస్ట్ అనేది ఈ రోజు వచ్చింది, రేపు కొత్త కొత్త రకాలు చూసేస్తున్నాం. ఎలా వస్తున్నాయో తెలియట్లా. దానికి ఎట్లంటే మొండిగా ఒకటే పద్ధతిలో మనం వెళ్ళలేము. మనమే కొన్ని కొత్తవి కనిపెట్టుకుంటే ఆ రిజల్ట్ మనం తెలిస్తే ఇంకో నలుగురికల్లా చెప్పడానికి అవుతది. సో అది మాత్రమే ఇంట్రెస్ట్ అవుట్ ఆఫ్ నాలెడ్జ్ ఏదైనా సరే మొక్కలు
ఇంట్రెస్ట్ ఉంటే నాలెడ్జ్ ఈ రోజులో చాలా అందుబాటులో ఉంది ఉంది
ఉంది. సో ఈరోజు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి ఇంత గార్డెన్ చక్కగా చూపించినందుకు ఆదిలక్ష్మి గారికి మనస్ఫూర్తిగా thanks చెప్పాలి.
అక్క.
Thanks అనేది చిన్న వర్డ్. మంచి భోజనం, ఎందుకంటే కొన్ని సంవత్సరాల తర్వాత మంచి భోజనం తిన్నాను ఈరోజు.
అయ్యో
ఎందుకంటే ఐటమ్ చాలా బాగుంది.
ఏం భోజనం అనుకుంటున్నారు? మన ఆకుకూరలు మన గార్డెన్ లో వండి అంటే నేనేం పెద్ద ఖరీదైన భోజనాన్ని ఎక్కడ తెప్పించి పెట్టలేదు కాదు.
<chuckles> మన ఇంట్లో పండించుకున్నది. అది ఖరీదైన భోజనం మీకు తెలియట్లేదు. ప్రతి మెడిసినల్ వాల్యూస్. తమలపాకు బిర్యానీ మీరు అసలు వినుండరు. ఫస్ట్ టైం నేను చూడటం. నాకు టెస్ట్ పెట్టారు, ఏంటి అది, అది అర్థం కాల. తమలపాకుతో బజ్జీ చేస్తారని తెలుసు కానీ బిర్యానీ చేస్తారని తెలియదు. చాలా బాగుంది. వామాకు చారు, ఇవన్నీ కూడా మెడిసినల్ గా మనకి ఎంత అంటే ఆరోగ్యకరమైన భోజనం. ఎన్ని కోట్లను అలా సేవ్ చేసినట్టే. ఈరోజు హాస్పిటల్కి వెళ్తే ఏమవుతుందో మనం చూస్తూనే ఉన్నాం.
అవును,
సో ఆరోగ్యకరమైన భోజనమే కాదు, మంచి కాస్ట్లీ భోజనం అనమాట అది. ఓకే, అండ్ ఈ అవకాశం ఇచ్చిన మన ఆదిలక్ష్మి గారికి చాలా చాలా thanks అండి. మంచి గార్డెన్ చూశాను, మంచి తృప్తితో చూసి ఇంకొంచెం ఎనర్జెటిక్ గా ఫీల్ అయ్యా ఫీల్ అయ్యాను నేనైతే. Thank you.
thank you అమ్మా, thank you, thank you so much.
<chuckles>
అంత ఖమ్మం నుంచి వచ్చారు అంటే మొక్కల మీద ఉన్న ఇంట్రెస్ట్ మెయిన్ మెయిన్ మన మనుషుల కన్నా మొక్కలు, గార్డెన్ బాగుంది చూడాలి, తెలుసుకోవాలి, తెలియచేయాలి.
అంతే.
మన అందరం కూడా ఏంటంటే నేర్చుకుంటూ నేర్పుతూ నేర్చుకుంటూ నేర్పుతూ నేర్చుకుంటున్నాం, ఇంకా నేర్చుకోవాలి, ఇంకాను నేర్చుకున్న ప్రతిదీ మళ్ళీ కొంతమందికి నేర్పించాలి.
ఉమ్. అది
ఈ విధంగా ముందుకెళ్లే ఉద్దేశంతో వచ్చారు.
కన్వే చేయాలి.
చాలా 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 సంతోషం అండి.
అయ్యయ్యో.
చాలా thank you, thank you, thank you so much.
<chuckles>
మా ఛానల్ కూడా మంచి నాలెడ్జ్ ఇచ్చారు, మంచి ధైర్యాన్ని ఇచ్చారు, బూస్టింగ్ చక్క మంచి బూస్టింగ్ ఇచ్చారు.
<chuckles>
ఓకే అండి.
మీరే ప్రతిరోజు బూస్టింగ్ ఇస్తున్నారు. నేను ఇచ్చేది ఏముండదు.
<laughs> అదే నేను చెప్పేదానికన్నా ఇంక మంచి విషయాలు మీరు షేర్ చేశారు. Thank you అండి. Thank you.
Thank you so much. <chuckles> హ్మ్.
Happy gardening. Bye అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. లోకా సమస్త సుఖినో భవంతు. bye.
And thank you.